ఈ రోజు డేటు నవంబర్ ఆరో తారీఖు. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకున్నారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్ తో పట్టిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పట్టిన డోర్ ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. రీడింగ్ చూసుకు చూసుకున్నట్లయితే డెబ్బై తొమ్మిది వేలు. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. ఫుల్ వీడియో అంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది. అందులోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. సీట్ కవర్లో ఒకటి డ్యామేజ్ అయితే ఉన్నాయి. ఇది డీలర్ వెహికల్ అయితే కాదు, డైరెక్ట్ ఓనర్ వెహికల్. కలర్ చూసుకున్నట్లయితే బ్లూ కలర్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Hyundai Grand i ten Magna రెండు వేల పదహైదు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదహారు రిజిస్ట్రేషన్, సింగిల్ ఓనర్ వెహికల్ గురించి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి ఫిక్స్డ్ ప్రైస్ ఇది. దీంట్లో ఎటువంటి బార్గెనింగ్ అయితే ఉండదు. రెండు లక్షల ఇరవై వేలు ఫైనల్ ప్రైస్. కమిషన్ వేరే, కంటైనర్ చార్జెస్ వేరే అయితే ఉంటాయి. సరే ఫ్రెండ్స్, ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం జరిగింది. అందులోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. చాలా బాగుంది వెహికల్, చాలా అంటే చాలా బాగుంది. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.